అందరికీ నమస్కారం. నేను మీ Anasuya Bharadwaj. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారము. రైల్వే ధర్మవరం గేట్ నందు ఎప్పుడన్నా గేట్ వేసినప్పుడు వాహనదారులు రైల్వే మోరీ గుండా ఈ గుంతబావి దగ్గర నుంచి రావాలి. గతంలో అక్కడ పైప్ లైన్ వేయడం జరిగింది. పైప్ లైన్ సిమెంట్ రోడ్ని పగలగొట్టి పైప్ లైన్ వేసినారు. ఈ మధ్య కాలంలో వర్షాకాలములో ఆ మట్టి అంతా కొట్టుకొని పోయి పెద్ద గుంతలుగా ఏర్పడి రాళ్ళు ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు ఏర్పడి వాహనదారులు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఇబ్బందులకు గురైతే కొంతమంది వాహనాలు పోయేటప్పుడు కంట్రోల్ కాక కింద పడడము, ఫ్రాక్చర్ కావడం జరిగింది. అలాగే ఈ వర్షం వల్ల ఈ సిమెంట్ రోడ్లు మోరీ దగ్గర సిమెంట్ రోడ్ అంతా మట్టి మట్టి మిద్దలుగా మట్టి దిమ్మలుగా ఏర్పడినాయి. దీనివల్ల ప్రయాణికులు వాహనదారులు చాలా ఇబ్బంది గురవుతున్నారు. అది కాక మోరీలో మొత్తము మట్టి, వర్షం మట్టి పేరుకొని పోయింది. వాహనదారులు వచ్చేటప్పుడు చాలా సఫర్ అవుతున్నారు. అది కాకుండా ధర్మవరం గేట్ దగ్గర ఈ ధర్మవరం గేటు ఈ పక్క గుంత ఏర్పడి నీళ్ళన్నీ నిలబడుతున్నాయి. ఆ నీళ్లు నిలబడినప్పుడు వాహనదారులు పోయేదానికి ఇబ్బంది పడి గుంత ఎక్కడుందో ఏమి లేదు అని చాలా సఫర్ అవుతున్నారు. అది కాకుండా ఈ మధ్య కాలంలోనే ఈ పైప్ లైన్ ఎక్కడెక్కడ వేసినారో ధర్మవరం గేట్ కాడ నుంచి మన ఈ గుంతబావి కాడ నుంచి వాటర్ ట్యాంక్ పైప్ లైన్ ఏం జరిగింది, ఆ పైప్ లైన్ సిమెంట్ రోడ్ పగలగొట్టడం ఏం జరిగింది, ఆ మట్టినంతా రోడ్డుపై ఉన్న దాని వల్ల దిబ్బలు దిబ్బలుగా ఏర్పడినాయి. ఈ వాహనదారులు పోయే వాళ్ళు చాలా సఫర్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు. అది కాక ఈ ఎక్కడైతే పైప్ లైన్ తీసినారో అక్కడ గుంతలు ఏర్పడినాయి. ఈ గుంతలు ఏర్పడిన దానివల్ల వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారని ఈ విషయాన్ని మన కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కమిషనర్ గారు వెంటనే దీన్ని స్పందించి నేను వెంటనే దీన్ని పరిశీలించి అక్కడ ఎక్కడెక్కడ ఇబ్బందులు అవుతున్నారో, ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారో దాన్ని నేను వెంటనే మట్టి ద్వారా చేసి న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. అది తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూనే ఉన్నాము, అల్పపీడనం వల్ల, తుఫాను వల్ల మొత్తము వర్షాలు పడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అతలాకుతలం అవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అందులో భాగంగానే మన గుంతకల్ పట్టణంలో కూడా వర్షాలు కురుస్తున్నాయి. ప్రతి చిన్న వర్షానికే వీధుల్లోకి, ఇళ్లలోకి, రోడ్లపైకి నీళ్లు వస్తున్నాయి. దాని ప్రధాన కారణము కాలువలో పూడిక తీకిపోవడమే. మేము ముందుగానే అధికారుల దృష్టికి తీసుకొని వచ్చాం. ఇప్పుడు చిన్నపాటి వర్షాలకే ఇళ్లలోకి నీరు చేరుతున్నాయి. లోతట్టు ప్రాంతాల కాలనీలోకి నీళ్లు వెళ్తున్నాయి. దానివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ప్రజలందరూ కూడా అనారోగ్యాలతో క్షీణించిపోతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అన్ని అంటువ్యాధులు కూడా సోకుతున్నాయి. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన కాలువలో పూడికలు తీయించే కార్యక్రమాన్ని చేపట్టాలని కోరాం. కానీ ఈనాటి వరకు తూతు మంత్రంగా చేస్తున్నారు తప్ప యుద్ధ ప్రాతిపదికన ఎక్కడ మొత్తం పట్టణ ప్రధాన కాలువలు, మెయిన్ రోడ్లు ఉన్న కాలువలు కానీ, సందుల్లో ఉన్న కాలువలు కానీ పూడికలు తీయడంలో, శానిటేషన్ శుభ్రపరచడంలో అధికారుల వైఫల్యం నీటి కనిపిస్తా ఉంది. దానివల్ల ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చూస్తున్నా, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూస్తున్నా కూడా రోగులు విపరీతంగా పెరిగిపోతున్నారు. ఏమంటే ఈ సీజనల్ వ్యాధులు ఇప్పుడు వ్యాపిస్తున్నాయి. దీంతో పాటు ఈ నీళ్లు చేరిపోవడం వల్ల దోమలు విపరీతంగా పెరిగిపోయి అంటువ్యాధులు వ్యాపిస్తున్నాయి. దీని పట్ల ప్రజా ఆరోగ్య సంస్థ మరి ఏం చేస్తుందో, మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నా అర్థం కాని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లోనే పట్టణ వ్యాప్తంగా అధికారుల బృందం పర్యటించాల్సిన అవసరం ఉంది. పలు కాలనీలోన ఏ కాలనీలో పరిస్థితులు ఏ రకంగా ఉంటున్నారు, స్లమ్ కాలనీలో ప్రజలు ఏ రకంగా జీవిస్తున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏమని చెప్పేసి అధికారులు చూడాల్సిన అవసరం ఉంది. ప్రజాప్రతినిధులు కూడా చూడాల్సిన అవసరం ఉంది. కానీ ఆ వైపు ఏ మాత్రము ఈ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునే పరిస్థితి కనపడడం లేదు. అందుకనే యుద్ధ ప్రాతిపదికన వెంటనే ఈ యొక్క కాలంలో ఉన్న పూడికలను తీయించాలా, ఆ యొక్క వర్షపు నీళ్లు కూడా సక్రమంగా పోయేటట్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి మున్సిపల్ అధికారులను కోరుతున్నాం. అదేవిధంగా ప్రధాన రహదారులు ధర్మారం గేట్ దగ్గర చూసుకున్నా కూడా, అదే బీరపూడి సర్కిల్ దగ్గర చూసుకున్నా, కసాబ్ రోడ్ దగ్గర చూసుకున్నా, డోన్బుక్ రోడ్ దగ్గర చూసుకున్నా కూడా ప్రధానంగా రహదారులు ఈ విధంగా పోర్టలైన్ దగ్గర ఆలూరు రోడ్డు ఎక్కడ చూసినా కూడా ప్రధాన రహదారులన్నీ కూడా మొత్తం గుంతలమయం అయిపోయినాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి ఇటువైపు అధికారులు ప్రజాప్రతినిధులు మొత్తం తిరుగుతూనే ఉన్నారు. మళ్ళీ వాళ్ళు కనిపించవా అని చెప్పేసి ఈ సందర్భంగా ఆ యొక్క అధికారుల్ని ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తున్నాం. ఎప్పుడు నిత్యం ఇక్కడ రద్దీగా తిరుగుతూనే ఉంటారు, కానీ ఇక్కడ అంత పెద్ద గుంతలు ఉంటున్నాయి, అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి, హాస్పిటల్ పాలవుతున్నారు, చనిపోతున్నారు. కానీ ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఈ యొక్క అధికారులు కానీ మన ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తున్నాం. వెంటనే రోడ్డుపై ఉన్న గుంతని పూడ్చాలని చెప్పేసి సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వీధి కుక్కలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎక్కడ చూసినా 10, 15, 20 కుక్కలు గుంపలుగా చేరుతున్నాయి. అవి చేరి మనుషుల మీద పడి కరుస్తున్నాయి. ఒక పక్క హాస్పిటల్ కోసం వ్యాక్సిన్ లేని పరిస్థితులు కనిపిస్తా ఉంది. పోయిన టైం కాని టైంలో కొరికిందంటే ఆ టైంకి వస్తుంది, ఆ టైంకి వ్యాక్సిన్ వేయము, రేపు పొద్దున్న అని చెప్పే పరిస్థితి హాస్పిటల్ నెలకొంది. ఇటువంటి దుర్భర పరిస్థితుల్లో పట్టణ ప్రజలు ఉంటా ఉంటే ఆ కుక్కలు నివారించాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలుగా చేస్తున్నా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఒక పక్క చట్టాలేమో చెప్తుండొచ్చు, వాటిని ఏమి పట్టుకోకూడదు చేయకూడదని మన సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. దాన్ని అనుసరించి వాటిని చంపమని మేము చెప్పడం లేదు, ఎక్కడ తీసుకోపోయి వాటిని వదలాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆ రకంగా చేస్తే పట్టణంలో ప్రజలు కూడా కొంచెం రావడానికి పోవడానికి సౌకర్యంగా ఉంటుంది. వేళకాని వేళ తిరిగే కూడా సౌకర్యంగా ఉంటుంది. లేకుంటే ఎక్కడ బయటికి పోవాలన్నా, పిల్లల్ని బయట వదలాలన్నా, ముసలాముతుకల్ని బయట రావాలన్నా కూడా భయపడుతున్న పరిస్థితి ఉంది. ఈ కుక్కల బెడద నుంచి వెంటనే ప్రభుత్వం అధికారులు కూడా సీరియస్ గా తీసుకొని వాటిని వేరే చోటికి తరలించి ప్రజల్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని చెప్పేసి కమిషనర్ గారికి, చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోతున్నాం. వెంటనే పరిష్కరించాలా, లేని పక్షంలో రాబోయే రోజుల్లో కూడా ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా ఇది వీటి మీద మౌలిక వసతుల పైన ఇదే మున్సిపల్ కార్యాలయం పెద్ద ఎత్తున ధర్నా చేశాం. ఇది మరొకసారి చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే మరొక పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం తీసుకుంటామని చెప్పేసి ఈ అధికారులకు తెలియజేసుకుంటాం. ఇది చాలా లేనట్లు ఈ రోజు పశువులు, ఆవులు, ఎనుగోట్లు అన్ని రోడ్లకు అడ్డదిడ్డంగా పోతుంటాయి. విచ్చలవిడిగా రోడ్ల పండుకొని ఉంటున్నాయి. మనుషుల పోయే అవకాశం ఉండదు, కనీసం స్కూటర్లో పోయే కూడా అవకాశం ఉండదు. వీటిని కూడా వేరే చోట తరలించే విధంగా శ్రద్ధ తీసుకోవాలా. ఇటువంటివన్నీ చర్యలు తీసుకుంటేనే పట్టణంలో కొన్ని ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్పేసి మేము అధికారులు తెలియజేస్తున్నాం. వీటన్నిటిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారిని, చైర్పర్సన్ గారిని కోరుతున్నాం.